మామూలుగా నన్ను ఎప్పుడు వెనక నుంచి పట్టుకుంటాడు బాబు వచ్చి, నేనంటే చాలా ఇష్టం. ఆ ఫొటోస్ అన్ని న్యూడ్ చేసి వాడికి పంపించారు. వాడికి ఎవరికి చెప్పాలి, నాకు చెప్పాలి అంటే ఇది చెప్పచ్చో లేదో వాడికి తెలియలేదు. చాలా డిప్రెషన్ అయిపోయాడు. ఫస్ట్ టైం చాలా యాక్టివ్గా ఉంటాడు వాడు, అప్పటి నుంచే చాలా సైలెంట్ అయిపోయాడు బాబు అసలు. మళ్ళీ ఏం నాన్న అలా ఉన్నావే, నువ్వు ఎప్పుడు ఇలా ఉండవు అంటే అప్పుడు మెల్లిగా చెప్పాడు. ఆ ఫోటోలు చూస్తే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ రోజు, అంత ఘోరంగా ఉన్నాయి. నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి. వాడు నేనున్న ఫోటోలు.
ఇంతటి రాక్షసత్వం ఎలా వస్తుంది వీళ్ళకి?
మా పిల్ల అయితే అసలు నేను ఇక్కడ ఉండనమ్మా అని చెప్పి ఫారెన్కి వెళ్ళిపోయింది, యూఎస్కి వెళ్ళిపోయింది చదువుకోవటానికి.
అలాంటివి తయారు చేయడానికి ఇంతటి రాక్షసత్వం ఎక్కడి నుంచి వస్తుంది?
ఇక్కడ ఉంటే ఈ టార్చర్ నేను భరించలేను అని చెప్పి ఒక్క గంట కూడా, ఒక్క నిమిషం కూడా నన్ను వాళ్ళ నాన్నను వాళ్ళ నాన్నమ్మను వదిలి ఉండదు స్కూల్కి వెళ్ళే టైం తప్ప. అలాంటిది మొత్తానికి దూరంగా వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండలేక.